Hyderabad parliament ఎన్నికలు దానికి సంబంధించిన ఫలితాలు వెలువడిన తర్వాత హైదరాబాద్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీకి లభించిన ఓట్లను బూతు వారీగాను, డివిజన్ వారీగాను, అసెంబ్లీ వారీగాను పూర్తిగా విశ్లేషిస్తే ఎన్నో ఆసక్తికరమైన అంశాలు మనకు కనిపిస్తాయి. ముందుగా గత అసెంబ్లీ ఎన్నికలు అంటే మూడు నెలల క్రితం జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓట్లు ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో మాధవీలతకు వచ్చిన ఓట్లను నిశితంగా పరిశీలిస్తే ప్రతి నియోజకవర్గంలోనూ మాధవీలతకు ఐదు వేల నుండి ముప్పై నలభై వేల వరకు కూడా అధికంగా ఓట్లు లభించాయి అనేది లెక్కలు చెప్తున్నాయి. ఇలా అసెంబ్లీ ఎన్నికల కన్నా పార్లమెంటు ఎన్నికల్లో ఎక్కువ ఓట్లు లభించడానికి పట్టణ ప్రాంతాల్లో బీజేపీకి ఉన్న మద్దతు, నరేంద్ర మోడీ యొక్క హవా ఒక కారణమైతే, మాధవీలత ఓవైసీపై చేసిన పోరాట ఫలితం కూడా మరొక కారణం అనే చెప్పవచ్చు. మాధవీలతకు ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లోనూ ఓట్లు ఎక్కువగా లభించాయి. ఈ అసెంబ్లీ స్థాయిలో వచ్చిన ఓట్లను ఇంకొక కోణంలో పరిశీలిస్తే మాధవీలతకు హిందువులు అధికంగా ఉండే గోషామహల్, కార్వాన్లలో గత అసెంబ్లీ ఎన్నికల కన్నా భారీ ఎత్తున ఓట్లు లభించాయి. అయితే ఈ రెండు స్థానాలలో మాధవీలతకు లభించిన ఆధిక్యతకు ఎంఐఎం చాంద్రాయణగుట్ట, బహదూర్పురా స్థానాలలో చెక్ పెట్టింది. ఎందుకంటే చాంద్రాయణగుట్ట, బహదూర్పురాలో ఎంఐఎంకు దగ్గర దగ్గర రెండు లక్షల ఓట్లు ఆధిక్యత లభించేసింది. ఆ స్థాయిలో గోషామహల్, కార్వాన్లు లభించకపోవడం మాధవీలతకు మైనస్గా మారింది. ఇక మలక్పేట అంటే మలక్ హిందువులు ఎక్కువగా ఉన్న మలక్పేట అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా మాధవీలతకు ఓట్లు ఎక్కువగా వచ్చాయి. అయితే భారతీయ జనతా పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఇలా ఓట్లు ఎక్కువగా రావడానికి కారణం మోడీ, పట్టణ ప్రాంతాల్లో బీజేపీకి ఉన్న ప్రా ప్రాచుర్యం, మాధవీలతకు లభించిన ప్రచారం, ఇవన్నీ ప్రధాన కారణాలని చెప్పవచ్చు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ సంఘటనా పరంగా పార్లమెంటు ఎన్నికల్లో ఒక రకంగా వైఫల్యం చెందిందనే భావించవచ్చు. ఎందుకంటే పార్టీ సంఘటనా పరంగా క్రియాశీలం కీలకంగా పనిచేసిన సందర్భాల్లో ముఖ్యంగా భగవంతరావు గారు పార్లమెంటు అభ్యర్థిగా నిలబడిన వేళ ఎటువంటి చరిష్మాను ప్రాచుర్యము లేకుండా కేవలం సంఘటన పనిచేసిన సందర్భంలో మూడు లక్షల యాభై వేలకు దగ్గర దగ్గర ఓట్లను భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంటు స్థానంలో సాధించగలిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఓట్ల సంఖ్య ఇంకా పెరిగి ఉండాలి. కనీసం లక్ష ఓట్లకు, ఇప్పుడు లభించిన ఓట్ల కన్నా లక్ష ఓట్లు అధికంగా లభించి ఉండాలి. మరి ఈ లక్ష ఓట్ల సంఖ్య తగ్గడానికి కారణాలేమిటి? ప్రధానంగా సంఘటనా పరంగా భారతీయ జనతా పార్టీ సరిగ్గా పనిచేయకపోవడం ప్రధాన కారణమని రాజకీయ విశ్లేషకులు, హైదరాబాద్ పార్లమెంట్ను పరిశీలిస్తున్న జర్నలిస్టులు చెప్తున్నారు. అదే సమయంలో మాధవీలత సంఘటనను, అంటే పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, పార్టీ స్ట్రక్చర్ను, పార్టీ నాయకులను తనతో తీసుకెళ్లడంలో, ఐకమత్యంగా నిలపడంలో పూర్తిగా విఫలమయ్యారనేది కూడా వీరి అనాలిసిస్. అంటే మాధవీలత కొత్తగా సంఘ పార్టీలోకి వచ్చి ఆ పార్టీ నాయకులను తనతో కలుపుకోవడంలో విఫలం కావడం, పార్లమెంటు పరిధిలో పార్టీ సంఘటనా పరంగా బలహీనంగా ఉండడం, సుమారు ఎనిమిది వందల అసెంబ్లీ ఎనిమిది వందల పోలింగ్ బూతుల్లో కనీసం ఏజెంటును నిలబెట్టలేని స్థితిలో భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ పార్లమెంటులో ఉండడం, ఇవి ప్రధాన కారణాలు. ఎనిమిది వందలకు పైగా బూతుల్లో ఏజెంట్లను పెట్టలేనంత బలహీనంగా భారతీయ జనతా పార్టీ ఉంది. అందరి కార్యకర్తలను భారతీయ జనతా పార్టీ తయారు చేసుకోలేకపోయింది. కనీసం పోలింగ్ బూత్లో కూర్చోవడానికి, అంటే సగానికి సగం పోలింగ్ బూతుల్లో కూర్చోవడానికి కార్యకర్త దొరకని పరిస్థితి. ఈ కార్యకర్తలు ఎందుకు తయారు కాలేదు? ఈ రోజు కాదు భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ పార్లమెంట్లో ఉన్నది, ఎన్నో దశాబ్దాలుగా పనిచేస్తోంది. అక్కడి నుండి ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు, అక్కడి నుండి బాలరెడ్డి, నరేంద్ర లాంటి బలమైన నాయకులు పుట్టుకొచ్చి పార్లమెంటు సభ్యులు, మంత్రులు అయ్యారు.
గతంలో ఇంద్రసేనారెడ్డి లాంటి వాళ్ళు గెలుపొందారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ ఈరోజు హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో సగం బూతుల్లో ఏజెంట్లను కూర్చోపెట్టలేనికపోయిందంటే ఆ పార్టీ సంస్థాగత పరంగా ఎంత బలంగా ఉందో, అక్కడి నాయకత్వం ఎంత సమర్థవంతమైందో మనకు అర్థమైపోతుంది. ఈ సంస్థాగత బలహీనతను బాహ్యపరచకుండా దాచిపెట్టడానికి మాధవీలత మాతో కలవలేదని, మాధవీలత అందరినీ ఐకమత్యం చేయలేకపోయిందనే వాదనను తీసుకురావడం పూర్తిగా అంగీకరించలేని విషయం. మాధవీలత కొత్తగా వస్తోంది, ఆమెకి రాజకీయాలు పరిచయం లేదు. అటువంటి వ్యక్తిని రాజకీయాలలో ఎంతో కాలంగా పనిచేస్తున్న సంఘటన సంబంధించిన వ్యక్తులు కలుపుకొని పోయే ప్రయత్నం చేయాలి. ఎక్కడో అటు పార్టీ కానీ ఇటు మాధవీలత కానీ ఈ కలుపుకుపోవడం అంటే ఐకమత్యంగా వ్యవహరించడంలో విఫలమయ్యారనే చెప్పవచ్చు. ఇందులో ఒకరిదే తప్పని చెప్పడానికి లేదు, ఇద్దరిది తప్పే. ఈ ఎన్నికలు రావడానికి ముందు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి, అంతకు ముందు పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. అక్కడ అదే నాయకులు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఆ నాయకులు ఎందుకు కనీసం బూత్ ఏజెంటు నిలబెట్టలేని పరిస్థితుల్లో వాళ్ళు పార్టీని బలహీనపరిచారు? అంటే దీని అర్థం ఇప్పుడు అక్కడున్న నాయకులకు ఏమాత్రం సమర్థత లేదనే. ఇకనైనా భారతీయ జనతా పార్టీ Hyderabad ParliamentWho వ్యవహారంలో ముఖ్యంగా పార్టీ నిర్మాణం పట్ల గట్టిగా దృష్టి సారించాలి. అసమర్థ నాయకులను తొలగించి వేయాలి. నిజమైన నాయకులు ఎవరైతే నాయకులు, కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారో, సమర్థవంతంగా వ్యవహరించగలరో వారికే బాధ్యతలను అప్పచెప్పాలి. కేవలం తమ మాట వింటారనే వారికి కాకుండా పని చేయగలిగిన వారికి బాధ్యతలు అప్పచెప్పాలి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలి. మాధవీలత సాధించిన ప్రాచుర్యం అంతా ఇంత కాదు, ఆమె చూపిన చొరవ కూడా మనం అర్థం చేసుకోవాలి. కొత్తవారు వచ్చినప్పుడు ఇలాంటి ఇబ్బందులు తప్పవు. అటువంటి పరిస్థితుల్లో వారికి విషయాలను అర్థమయ్యేలా చెప్పగలగాలి, స్పష్టం చేయగలగాలి, కలుపుకోగలగాలి, కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకోగలగాలి.
ఇలాంటి నిర్ణయాలు ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకోకపోతే ఆ పార్లమెంటు స్థానంలో భవిష్యత్తులో తమ అభ్యర్థిని నిలబెట్టకపోవడమే మంచిది. ప్రతిసారి నిలబెట్టడం, ఓడిపోవడం, ఇది అవమానకరమైన అంశం కాదా భారతీయ జనతా పార్టీకి? పొత్తుల్లో భాగంగా ఒక ఇండిపెండెంట్కి మద్దతు ఇచ్చి వదిలేయొచ్చు మీరు అవమానపడేదానికన్నా. లేదా ఇప్పటికీ కొంతమంది భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పినట్లు ఏ తెలుగుదేశం పార్టీకో ఏ మిత్రపక్షానికో ఆ సీటు ఇస్తే ఇంతకన్నా ఎక్కువ ఓట్లు వస్తాయనే వారు కూడా ఉన్నారు. ఆ పనన్నా చేయండి, మీరన్నా నిర్మాణాన్ని చేపట్టండి, పార్టీని ఉత్తేజపరచండి, కొత్త నాయకుల్ని తీసుకొని రండి, కొత్త వారిని కలుపుకోండి, బలంగా తయారు కండి. లేదా హైదరాబాద్ పార్లమెంటును మిత్రపక్షానికి వదిలేయండి, అవమానమన్నా తప్పుతుంది. ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ గట్టి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే నియోజకవర్గాల పునర్విభజన దగ్గరలోనే ఉంది. అధికారంలో భారతీయ జనతా పార్టీనే కేంద్రంలో ఉండబోతోంది. ఇప్పటికైనా రాష్ట్ర నాయకత్వం, భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం, పార్ల Hyderabad Parliament సంస్థాగత లోపాలపై దృష్టి సారించి సరైన నాయకులను వెతికి వారిని బాధ్యతల్లోకి తీసుకొని వచ్చి వారికి దారి చూపించాలి, వారిని పని చేయనివ్వాలి.